రోహిణి పసుపు తాడుతో ఉండడం చూసి ప్రభావతి బాధపడుతుంది. నీకెలాగైనా కొత్త పుస్తెల తాడు కొనిపెడతాను అంటుండగా శృతి వచ్చి మరి మీనా కూడా పసుపు తాడుతోనే ఉంది అని మండిపడుతుంది. మా అమ్మ డబ్బు కట్టమని మీ పీక మీద కత్తి పెట్టలేదు కదా, అనవసరంగా మీనాను నానా మాటలు అనొద్దు అని వార్నింగ్ ఇస్తుంది శృతి. బాలు డ్యూటీ నుంచి వచ్చేసరికి మీనా కుర్చీలో నిద్రపోతూ కనిపిస్తుంది. చెయ్యి పట్టుకుని చూడగా ఆమెకు జ్వరం ఉంటుంది. నేను టాబ్లెట్స్ తీసుకొస్తాను, నువ్వెళ్లి మనోజ్ గదిలో పడుకో అని అంటాడు బాలు. మీనా వద్దని చెప్పినా ఈ వారం మొత్తం ఆ గది మందే అంటాడు బాలు. రోహిణి మనోజ్లు వచ్చేసరికి వాళ్ళ బెడ్రూంలో మీనా పడుకోనుండడంతో వాళ్ళిద్దరూ ప్రభావతికి కంప్లైంట్ చేస్తారు. దాంతో ఊగిపోయిన అత్తగారు వెంటనే మీనాని బలవంతంగా నిద్రలేపి కిందికి ఈడ్చుకొచ్చేస్తుంది. అది చూసిన బాలు తల్లిపై మండిపడతాడు. వీరి గొడవ విన్న సత్యం వచ్చి ఏం జరిగిందని అడగ్గా బాలు జరిగిందంతా చెప్తాడు. దాంతో బాలు మనోజ్లను తన గదిలో, మీనా ప్రభావతి రోహిణిలు మరో గదిలో పడుకోండని పరిష్కారం చెప్తాడు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ ఐదు వందల పదహారవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. తండ్రి చెప్పడంతో సత్యం గదిలో బాలు మనోజ్లు పడుకుంటారు. చాప మీద పడుకుంటున్నావా అని మనోజ్ అడగ్గా ఇది నాకు కాదు నీకే అంటాడు బాలు. పార్కులో పరుపులుంటాయా, అక్కడ పడుకోలేదా అని సెటైర్లు వేస్తాడు. చిన్నప్పుడు ఉరుములు మెరుపులు వస్తే వీడు భయంతో పక్క తడిపేసేవాడు, ఇంకా అలవాటు పోలేదా అని బాలు సెటైర్లు వేస్తాడు. నువ్వు కథలు బాగా చెప్పేవాడువని ఓ కథ చెప్తావా అని అడుగుతాడు బాలు. నాకేం రావు అని మనోజ్ చెప్పడంతో బాలు నేను చెప్తాను అంటాడు. మనోజ్ నిద్రపోకుండా తెల్లార్లు బాలు కథలు చెప్తూనే ఉంటాడు. మీనా కింద పడుకుందని రోహిణి అడగగానే దానికిదేమైనా కొత్త, పుట్టినప్పటి నుంచి కిందేగా పడుకుంటుంది అంటుంది ప్రభావతి. మీరు ఫ్రీగా పడుకుంటానంటే నేను కూడా కిందే పడుకుంటాను అంటుంది రోహిణి. నీకేం కర్మ, పువ్వులు అమ్ముకునే వాళ్ళకి మలేషియాలో పుట్టి పెరిగిన వాళ్ళకి తేడా ఉంటుంది అని మీనాని అవమానిస్తుంది ప్రభావతి. మీ మామయ్య చెప్పడంతో ఎక్కడ మీనా నా పక్కలో పడుకుంటుందోనని కంపరంగా ఉంది, దీన్ని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి అని రోహిణితో అంటుంది. ఆ మాటలతో మీనా బాధపడుతుంది. ఆ వెంటనే మీనా లేచి పాడుదోమలు చెవిలో జోరీగలాగా ఒకటే తిరుగుతున్నాయి అని అంటుంది. ఆ శబ్దం వింటే ఎలా నిద్రపడుతుంది అని ప్రభావతికి చురకలు వేస్తుంది. అత్తగారి గురక దెబ్బకు రోహిణికి నిద్ర పట్టదు. నిద్రమత్తులో మాటి మాటికి రోహిణిని తంతుంది ప్రభావతి. దీంతో చేసేదేం లేక రోహిణి చాపా దిండు తీసుకొని హాల్లోకి వస్తుంది. అప్పటికే మనోజ్ సోఫాలో నిద్రపోతూ కనిపిస్తాడు. ఆ వెంటనే మనోజ్ ని నిద్ర లేపడంతో అతను ఉలిక్కి పడతాడు. నువ్వేంటి కిందకొచ్చావు అని మనోజ్ అడగ్గా అత్తయ్య గురకరాగం తీస్తున్నారు అని అంటుంది రోహిణి. మా అమ్మకి గురక వీక్నెస్ ఉంది అని అంటాడు మనోజ్. అవును, రాత్రులు గురక వీక్నెస్, పగలు డబ్బు వీక్నెస్ అని మనసులో అనుకుంటుంది రోహిణి. నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని రోహిణిని మనోజ్ అడిగితే నీకు గురక మ్యూజిక్ ప్రాబ్లం అయితే నాకు బుర్ర తినే ప్రాబ్లం అని అంటాడు మనోజ్. ఆ బాలుగాడు బ్రేక్ లేని కారులాగా నాన్ స్టాప్ గా నా బుర్ర తినేస్తున్నాడు అని అంటాడు మనోజ్. అయితే ఎక్కడ మొదలు పెట్టామో అక్కడికే వచ్చి పడ్డాం అని రోహిణి బాధపడుతుంది. ఈ వారం మొత్తం హాల్లోనే పడుకోవాలి అని బాధపడతాడు మనోజ్. నేల మీద పడుకుంటే మీకు నిద్ర పట్టదు కదా అని రోహిణి అంటే వేరే ఆప్షన్ లేదు అంటాడు మనోజ్. ఉదయాన్నే ప్రభావతి అటు ఇటు తిరుగుతూ కాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు కావాలని పొద్దెక్కే వరకు పడుకున్నావు అని మీనాపై మండిపడుతుంది. నేనే రోజైనా పొద్దెక్కే వరకు పడుకున్నానా? ఇవాళ పడుకున్నానంటే దానికి అర్థం నాకు ఒంట్లో బాగలేదని అంటుంది మీనా. రాత్రి మీ ఇద్దరికి రూమ్ ఇవ్వలేదని కక్షగట్టి ఎంతసేపు పడుకున్నావు అని అంటుంది ప్రభావతి. ఒక్కరోజు రూమ్ లేకపోతే ఉండలేవా అని అంటుంది. అదే మాట నేను మిమ్మల్ని అడిగితే మీరు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? కావాలనే రూమ్ ఇవ్వకుండా మా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు అని మండిపడుతుంది. అందరూ పనులకు వెళ్ళాలి, ఇంకా వంట చేయలేదు, టిఫిన్ చేయలేదు అని నిలదీస్తుంది ప్రభావతి. ఒక్క పూట వాళ్ళని చేయమని చెప్పొచ్చు కదా అని అడుగుతుంది మీనా. వాళ్ళు నువ్వు ఒక్కటేనా అంటుంది ప్రభావతి. ముగ్గురు కోడల్ని ముగ్గురు కోడళ్ళని వేరు చేసి మాట్లాడేది మీరు అంటుంది మీనా. ఇంతలో సత్యం వచ్చి ఆరోగ్యం బావుంటే అన్ని పనులు మీనానే చేసేది అని కోడల్ని వెనకేసుకొస్తాడు. ఇంతలో మనోజ్ వచ్చి బాగా ఆకలేస్తోంది, ఏం టిఫిన్ చేశారు అని అడుగుతాడు. రూమ్ కోసం గొడవ జరగడం వల్ల మేమిద్దరూ సరిగా తినలేదు అంటుంది రోహిణి. మనోజ్ నేను హాల్లోనే పడుకున్నాం అని చెప్తుంది. దాంతో ప్రభావతి బాధపడుతుంది. ఇంతలో గరిటె పట్టుకొని వస్తాడు బాలు. నువ్వు వంటింట్లో ఏం చేస్తున్నావు అని సత్యం అడగగానే మీనాకి జ్వరం కదా అందుకే జావ కాస్తున్నాను అని అంటాడు. పుట్టింటికి వెళ్ళమంటే సంతోషంగా వెళ్ళిపోతుంది, ఇంట్లో వంట చేయమంటే మాత్రం చేయదు అని మీనాని తిడుతుంది ప్రభావతి. ఇంతలో రవి శృతి వచ్చి ఏమైందని అడుగుతారు. తినడానికి ఏం లేదు అని రోహిణి చెప్పడంతో ఎందుకు అంటుంది శృతి. మీనాకి ఒంట్లో బాలేదు అని బాలు చెప్పగానే ఎందుకు నిలబడ్డావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది శృతి. చూడు చిన్నవాళ్లైనా మీనాను ఎలా అర్థం చేసుకున్నారు, నువ్వెలా మాట్లాడుతున్నావు అని ప్రభావతిపై మండిపడతాడు సత్యం. ఈ ఇంట్లో వంట మీనా మాత్రమే చేయాలని రూల్ లేదు, ఈ ఇంట్లో ఇంకో ఇద్దరు కోడళ్లు కూడా ఉన్నారు అని అంటాడు. నాకు వండడం రాదు, అందుకే కదా చెఫ్ని పెళ్లి చేసుకున్నాను అంటుంది శృతి. మీనాని ఇబ్బంది పెట్టకుండా నేను రవి రెస్టారెంట్లో తినేస్తాం అని చెప్తుంది. శృతికి వంట రాకపోతే నీకొచ్చు కదమ్మా అని రోహిణిని అడుగుతాడు సత్యం. వచ్చుగాని మీనాలాగా ఇంట్లో వంట చేసుకుంటూ కూర్చుంటే నా క్లయింట్స్ మారిపోతారు, అందరూ విఐపీలే, వాళ్ళ టైంను బట్టి నేను వెళ్ళాలి అంటుంది రోహిణి. నేను మనోజ్ కూడా బయటే తినేస్తాం అని కూడా అంటుంది. నలుగురు ఆకలితో వెళ్ళిపోయారు, ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని మీనాపై పడిపోతుంది ప్రభావతి. ఎవరికి వారు బయట తింటామని వెళ్ళిపోయారు, ఇకపై మీనా నాకో నాన్నకో మాత్రమే వంట చేస్తుంది అని బాలు తేల్చేస్తాడు. మరి నేనేం తినాలి అని ప్రభావతి అడిగితే ఇప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తున్నావు కానీ నా గురించి ఆలోచించావా అని సత్యం కోప్పడతాడు. బాలు వచ్చి తల్లిదండ్రులిద్దరికీ జావిస్తాడు. మీనాకు హెల్త్ బాగోకపోవడంతో హాస్పిటల్ కు తీసుకువెళ్తాడు. మూడు రోజులు నువ్వు రెస్ట్ తీసుకోకుండా ఇంట్లో పనులన్నీ చేస్తే నేను ఊరుకోను అని మీనాకి వార్నింగ్ ఇస్తాడు బాలు. నీకు ఒంట్లో బాగాలేదని నేను కూడా ట్రిప్కు వెళ్లడం లేదు అంటాడు బాలు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా చింటూకి యాక్సిడెంట్ అయి అతని అమ్మమ్మ ఆసుపత్రికి తీసుకొస్తుంది. అది చూసిన బాలు మీనా ఆమెను ఓదారుస్తారు. చిన్న సర్జరీ చేయాలని డాక్టర్ చెప్పడంతో చింటూ అమ్మమ్మ బాధపడుతుంది. మీరు ధైర్యంగా ఉండండి, ఆపరేషన్ అయ్యే వరకు మేం మీతోనే ఉంటాం అని బాలు మీనా చెప్పడంతో చింటూ అమ్మమ్మ భయపడుతుంది. ఈ విషయాన్ని రోహిణికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.